Hello hi friends, welcome to Bunny NS YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినందుకు అందరికీ thanks friends. ఈ రోజు మన కంటెంట్ ఏంటంటే సెకండ్ హ్యాండ్లో ఒక ఆటో కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదు అనేది. దీని మీద చాలా మంది కామెంట్లు చేశారు ఫ్రెండ్స్. నాకు టైం కుదరక అయితే నేనైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే టైం కుదిరించి నేనైతే వీడియో తీయడానికి అయితే ఇప్పుడైతే వీడియో ఏంటంటే సెకండ్ హ్యాండ్లో ఒక ఆటో. సెకండ్ హ్యాండ్లో ఆటో అంటే అప్పి ఆటో ఫ్రెండ్స్. చాలా వరకు మంచి ఆటో. అదైతే ఎక్కువ మంది ఎక్కాలన్నా తోలుకోవాలనుకున్నా నాకు తెలిసినంత వరకు సెకండ్ హ్యాండ్లో అప్పి ఆటో బెస్ట్. బజాజ్ ఆటో కూడా ఉంటుంది కానీ అవి మన ఎక్కువ సైడ్ కొనరు, కొంతమంది కొనే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా బజాజ్ ఆటోలో బుడ్డ ఆటో కూడా ఉంటుంది. బుడ్డ ఆటోలు ఏంటంటే అటు సైడ్ హైదరాబాద్, తెలంగాణ, వైజాగ్ అటు సైడ్ ఉంటాయి నాకైతే. మ్యాక్సిమం మా సైడ్ నెల్లూరు నుంచి తిరుపతి వరకు, చిత్తూరు నుంచి ఇక్కడ దాకా అంతా ఈ ఆటోలు ఎక్కువ వాడుతున్నారు ఫ్రెండ్స్. మా సైడ్ పెద్ద ఆటోలు ఎక్కువ ఉంటాయి ఒంగోలు సైడ్ కానీ ఎక్కువ బుడ్డ ఆటోలే ఉంటాయని అనలేను, ఇవి కూడా సమానంగా ఉంటాయి. కొన్ని కొన్ని ఏరియాలో జనాల్ని బట్టి కొన్ని ఆటోలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అప్పి ఆటో ఎందుకంటే సెకండ్ హ్యాండ్లో చాలా వరకు మా సైడ్ అప్పి ఆటోలు ఎక్కువ. అప్పి ఆటోని ఎందుకంటే సెకండ్ హ్యాండ్లో తీసుకోవడం అనేది మంచిగా అంటే వాటికి ఇంజిన్ లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంజిన్లో రిపేర్లు ఈజీగా అయిపోతాయి, మెకానికల్ తొందరగా దొరుకుతారు, అందువల్ల మనకి ఈజీగా అవుద్ది. ఇప్పుడు ఆటో తీసుకుందామే అనుకుందాం. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు 50,000 ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏ ఆటో కొనుక్కుంటారంటే ఏం చెప్తారు చాలా మంది, మా ఇప్పుడు కొత్త ఆటో మేము కొనలేం భయ్యా, అది 5 లక్షలు ఉంది, అంత పెట్టి మేము ఇప్పుడు కొత్త ఆటో కొనలేము, మాకు సెకండ్ హ్యాండ్లో ఒక మంచి 2 లక్షలు 3 లక్షలు ఆటో కావాలి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ ఆటోకి కొత్త ఆటోకి తేడా చూసుకుందాం. ఇప్పుడు నాలాంటి వాడే వేసుకోండి, నేను కొత్తగా ఆటో కొనాలి అనుకుంటున్నాను, నాకు సెకండ్ హ్యాండ్ ఆటో మీద అనుభవం లేదు, కొత్త ఆటో మీద కూడా అనుభవం లేదు, డ్రైవింగ్ ఫీల్డ్ అయితే ఉంది, ఆటో అయితే నాకు తోలటం వచ్చు, నేను ఇప్పుడు ఆటో ఫీల్డ్లో దిగాలనుకుంటున్నాను, నాకు ఏ ఆటో బెస్ట్ అని అడిగితే చాలా వరకు నేనైతే కొత్త ఆటోనే అంటా ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్త ఆటోకి సామాన్యంగా రిపేర్లు రావు. 2 సంవత్సరాల దాకా నువ్వు గట్టిగా కొట్టినా దానికి రిపేర్లు రావు. రిపేర్లు వచ్చాయి అంటే నువ్వు అంత ఎంతలా కొట్టావు అనేది నీకే తెలియాలి సామె. మ్యాక్సిమం శాతం అయితే నిదానంగా జాగ్రత్తగా తోలుకుంటే కొత్త ఆటోకి అయితే రిపేర్లు అయితే ఎక్కువ రా ఫ్రెండ్స్. క్లచ్ ప్లేట్లు అరగటాలు కానీ, ఈ గేర్ బాక్స్ కానీ, పడవలు కానీ, చక్రాలు, వీల్ క్యాప్స్ కానీ, ఆ వీల్ క్యాప్స్ కాదు ఈ వీల్ క్యాప్ అంటే రింగులు కానీ, ఫోర్క్ పిన్లు కానీ అంటే సామాన్యంగా పావు పోయినాయి అంటే అవి మన నువ్వు వేసే లోడ్లు బట్టి ఇంకా జనాలు హెవీగా ఎక్కిటాలు, బండికి మించిన దాని పరిమితికి మించిన లోడ్లు వేసారు అంటే నువ్వు అప్పుడు దానికి రిపేర్లు వస్తాయి తొందరగా. అందువల్ల అయితే మనకి రిపేర్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం కొత్త బండి మీద మనకి కొంచెం సీనియారిటీ వస్తుంది. అంటే ఇంత దూరం వెళ్తే ఇంత బాడీగా, ఇన్ని కిలోమీటర్లు వెళ్తే ఇంత డబ్బులు, ఇంతమంది జనాలు ఎక్కితే ఇంత దూరం వెళ్తే ఇంత రోడ్డు ఇలా ఉంది అనేది నీకు ఒక ఐడియా వస్తుంది. ఇట్లా నీకు ఊర్లు అన్నీ తెలుస్తాయి. నువ్వు ఇంత లాంగ్ వెళ్ళినప్పుడు ఇంత బాడీకి, ఇంత పల్లెటూరులు వెళ్ళినప్పుడు, మట్టి రోడ్డు ఎక్కినప్పుడు, ఘాట్ రోడ్డు ఎక్కినప్పుడు, హైవే ఎక్కినప్పుడు నీకు ఎంత ఒక అంచనా ఒక ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. దాని ప్రకారం నువ్వు ఇంత ఐడియా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు సెకండ్ హ్యాండ్లో ఒక ఆటో కొన్నావే అనుకో, అది ఎలా ఉంటుంది, ఇప్పుడు నువ్వు బాడీలకి దూరానికి వెళ్తావు, అది ఆగిపోద్ది. అప్పుడు నీకేం అర్థం అవుద్ది, అది ఏం పోయిందో నీకు అర్థం కాదు. క్లచ్ ప్లేట్ లూజ్ అయిపోయినా, ఫోర్ పిన్లు పోయినా ఏం నీకు అర్థం కాదు. బండి ఏదో మూవ్ అవ్వట్లేదా నువ్వు అనుకుంటావు, ఆశ్చర్యపోతావు. అప్పుడు నీకు తెలిసిన మెకానిక్ ఎవరో ఒకరు ఫోన్ చేస్తాడు. మెకానిక్ ఏం చెప్తాడు, అయ్యా బండి తీసుకోరా నేను చూస్తే కానీ చెప్పలేను అంటాడు. అప్పుడు నీకు లాస్ కదా. సెకండ్ హ్యాండ్ ఆటో కొన్నావే అంటే దానికి రిపేర్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. సెకండ్ హ్యాండ్ ఆటోలు కూడా రెండు రకాలు ఉంటాయి. మొదటగా వచ్చి ఈ పైన టాప్ సీల్లు కుట్టించి పెయింటింగ్ కొట్టించి షో పర్పస్లో పెట్టి ఉంటారు. అవి 2,50,000 నుంచి 2 లక్షలు 2,70,000 ఉంటాయి. అవి ఒక రకానికి వస్తాయి. రెండో రకం వచ్చి బండ్లు డ్యూలు కట్టుకోలేక వదిలేస్తుంటారు ఫ్రెండ్స్ కొంతమంది. అంటే 2017 18 ఈ సంవత్సరం బండ్లు, 2-3 సంవత్సరం బండ్లు మేము డ్యూలు కట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కాదు, మేము కొత్త బండ్లు తీసుకోవాలనుకుంటున్నాం, ఇవి వదిలేస్తాం, మీరు 30 కట్టండి 20 కట్టి తీసేసుకోండి అంటారు. అవి కూడా ఒక రకమైన బండ్లు ఫ్రెండ్స్, వాటిని తోలుకోవటం మంచిదే. ఈ ఏంటంటే బండి వదిలేస్తారు, ఇట్లా కొన్ని బాడీలు కొన్ని బాగుంటాయి, ఇంజిన్ కండిషన్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా మనం చూసి తీసుకోవచ్చు బాడీ కండిషన్, ఇంజిన్ మంచి కండిషన్లో ఉంటుంది కాబట్టి మీరు ఈ బండి తీసుకుంటే పర్వాలేదు. అవి బాడీలు బాగుంటాయి. ఒకవేళ మీరు కొనరే అనుకోండి, వాటి బాడీలు పెట్టుబడి అంటే ఒక 1.25 లక్ష ఉంటాయి, టాప్ సీల్ అంటే అవన్నీ. ఒకవేళ మీకు మంచిగా సీలింగ్ అన్నీ చేయించిన బండే దొరికింది అనుకో, ఇంక చెప్పబడలేదు, లైన్ మీద తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు మొదటిగా వచ్చి కుర్రగా యంగుగా తోలేవాళ్ళు, ముసలోళ్ళుగా తోలేవాళ్ళు. ముసలోళ్ళు తోలేవాళ్ళు ఏంటంటే వాళ్ళు సెకండ్ హ్యాండ్ బండి తోలుకొని టౌన్ వరకు పరిమితంగా తోలుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. దానికి రోజుకి ఒక 600 1000 రూపాయలు లోపల జాగ్రత్తగా తోలుకుంటే, 1000 రూపాయలు కూడా కాదు, ఒక 700 800 నిదానంగా టౌన్లో జనాలు ఎక్కించుకొని మీరు బియ్యం బస్తాలు, చిల్లర సామాన్లు, నూనె క్యాన్లు, యూరియా బస్తాలు, ఒడ్లు బస్తాలు వేస్తారంటే కుదరదు. అంతంత హెవీ లోడ్లు వేసారంటే బండి పోద్ది, ఇంజిన్ పోద్ది, తొందరగా బోరుకు వచ్చే అవకాశాలు ఉంటాయి, క్లచ్ ప్లేట్లు తెగిపోయే అవసరం ఉంటుంది, గేర్ బాక్స్ కూడా పోవచ్చు, చెప్పలేము ఫ్రెండ్స్. అదైతే మ్యాక్సిమం మీరు సెకండ్ హ్యాండ్లో ఆటోలు కొనాలి అనుకున్న వాళ్ళు సీనియారిటీ కొంచెం వరకు ఆటోల మీద ఒక 2-3 సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకోండి ఫ్రెండ్స్. అంటే నాకు అనుభవం మొత్తం ఉంది భయ్య, ఇన్ని కిలోమీటర్లకి ఎంత అంత ఎంత అనుకున్నప్పుడు మీరు కళ్ళు మూసుకొని సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదు భయ్య నాకు అనుభవం ఏం లేదు, నేను ఆటో ఫీల్డ్లో కొత్త, నాకు కొంతమంది సెకండ్ హ్యాండ్లో తీసుకోమంటున్నారు, కొంతమంది కొత్తది తీసుకోమంటున్నారు అంటే రిస్క్ పడకుండా కొత్తదే తీసుకోండి ఫ్రెండ్స్. మీకు ఆటో మీద అనుభవం వస్తుంది, కొన్నాళ్ళు తోలుకున్నాను తోలుకోండి, లేదంటే ఇచ్చేయండి సరిపోద్ది. లేదు భయ్య నాకు దమ్ము ఉంది, నేను గుడిలో కట్టుకుంటాను, నాకు బండి తీసుకోగలను, నాకు ఇష్టం, నేను కట్టుకుంటాను పని అయితే కొత్త ఆటో తీసుకొని జాగ్రత్తగా కట్టుకోండి ఫ్రెండ్స్, సరిపోద్ది. లేదు భయ్య నాకు అనుభవం లేదనుకుంటే మీరు సెకండ్ హ్యాండ్లో ఆటో తీసుకోవచ్చు. రిస్క్ ఎంత రిస్క్, 5 లక్షలు పెట్టి నేను తీసుకోలేను భయ్యా అనుకున్నారంటే సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకోండి ఫ్రెండ్స్, అదైనా పర్వాలేదు. లేదు భయ్యా నేను అంత రిస్క్ తీసుకోలేను అనుకుంటే కొత్తదే కొనుక్కోండి, మన మాట మంచిదే అయితే కొత్తదే కొనుక్కోండి ఫ్రెండ్స్, డీజిల్ బండే కొనుక్కోండి ఇప్పుడు ప్రస్తుతానికి. లేదు నాకు ఎలక్ట్రిక్ బండి ఇష్టం, ఇది కూడా దీని మీద కూడా టాప్. ఇప్పుడు ఫ్యూచర్లో ఏంటంటే చాలా వరకు అయితే ఎక్కువ సెకండ్ హ్యాండ్ ఆటోల్లో కొన్ని అమ్మే వాటిల్లో సెకండ్ హ్యాండ్ ఆటోలు కదా ఫ్రెండ్స్, చాలా వరకు అయితే ఈ ఎలక్ట్రిక్ బండ్లు గ్యాస్ బండ్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీరు అనుభవం లేదుగా అంటున్నారు కాబట్టి డీజిల్ బండ్లు తీసుకోండి. ఎప్పుడైనా లాంగ్ పోయినప్పుడు బ్యాటరీ ఛార్జ్ అయిపోవటాలు కానీ గ్యాస్ అయిపోవటాలు కానీ జరుగుతాయి, అవి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకని చెప్పి సెకండ్ హ్యాండ్లో కొనే పని అయితే ఖచ్చితంగా డీజిల్ బండే కొనుక్కోండి ఫ్రెండ్స్. అయ్యే మీకు కొంచెం అయితే సీనియారిటీ అనుభవం అయితే వస్తుంది. మీకు ఆ సీనియారిటీ అనుభవం వచ్చిన తర్వాత మీరు ఇంకా ఆ పై తర్వాత మీరు ఎలక్ట్రిక్ బండి తీసుకున్నా పర్వాలేదు, గ్యాస్ బండి తీసుకున్నా పర్వాలేదు. ఈ రెండింటి మీద కూడా టాపిక్ మీద వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఎలక్ట్రిక్ బండి, గ్యాస్ బండి, డీజిల్ బండి, మూడిట్లో ఏ బండి బెస్ట్ అనేది దాని మీద ఒక వీడియో అయితే తీద్దాం త్వరలో. అయితే నేనైతే కొన్ని కంపారిజన్ వీడియో తీస్తాను. వీడియోలో ఆటోలు కూడా రివ్యూ పెట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. పెడతా బజాజ్ ఆటో కానీ మా అప్పి గారి బండి కానీ కంపారిజన్ వీడియో రెండు సమానంగా ఎంత బరువు ఉన్నాయని బండి లాగటాలు కానీ అన్నీ అయితే త్వరలో తీసి పెడతా ఫ్రెండ్స్. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కానీ కొంచెం మోటివేషన్ ఇస్తే వీడియోలు పెట్టడానికి ఎక్కువ ఊపైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన టాపిక్ ఏం చెప్పాను కదా సెకండ్ హ్యాండ్ ఆటో అని, మీకైతే ఎంతవరకు ఏది ఇష్టం అనేది అయితే కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. నన్ను అడిగితే మాత్రం నేను కొత్త ఆటోనే తీసుకోండి, రిస్క్ లేకుండా అయితే ఉంటుంది. మీరు సెకండ్ హ్యాండ్ ఆటో కొన్నారంటే చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. చాలా మంది కొని కూడా చాలా మంది అమ్మేసుకున్నారు సెకండ్ హ్యాండ్లో. మొన్న మా ఫ్రెండే నేను ఒక వీడియో కూడా పెట్టాను, మా ఫ్రెండ్ సెకండ్ హ్యాండ్ ఆటో కొన్నాడు, దానికి ఇన్ని చేయించాడని. ఆ బండి అయితే ఇప్పుడు ఇంజిన్ అయితే బాగా చెడిపోయింది ఫ్రెండ్స్. దాన్ని అయితే వాడు ఇచ్చేసాడు, వద్దాగా వాడికి డబ్బులు కట్టుకుందాక చేయించుకున్నంత వద్దాగా పోయింది. ఇప్పుడు వాడు కొత్త ఆటో కొనుక్కోవాలంటున్నాడు, చూడాలి. ఆ వీడియో కూడా మీకు త్వరలో తీసిన అయితే యూట్యూబ్ ఛానల్లో పెడతాం, మన యూట్యూబ్ ఛానల్లో కొత్త ఆటో కూడా.
ఈ ప్రస్తుతానికి అయితే సెకండ్ హ్యాండ్ ఆటోలు అయితే ఎక్కువ కొనమాకండి ఫ్రెండ్స్. ఈ అనుభవం లేని వాళ్ళు అయితే అసలు కొనమాకండి. వచ్చిన రిస్క్ ఎందుకు? మీరేమో 400 తోలుకుంటా, 500 తోలుకుంటా, రోజుకి 300 తోలుకుంటా అనుకునే వాళ్ళైతేనే సెకండ్ హ్యాండ్ ఆటో కొనుక్కోండి ఫ్రెండ్స్. అప్పుడైతే మీకు టౌన్లో తిప్పుకోవడానికి అయితే పనికొస్తాయి. టౌన్లో వరకే పరిమితం అనుకునే వాళ్ళు సెకండ్ హ్యాండ్ ఆటోలో కొనుక్కోండి. కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా. నేను కూడా అప్పుడు నాకు తెలియక నేనైతే తీసుకోలేదు. ఇప్పుడు ఏంటంటే మీరు టౌన్లో 300, రోజుకి 300 తోలుకున్నట్టే నెలకు 9,000, రోజుకి 500 తోలుకున్నట్టే నెలకు 15,000. ఎట్టో మీరు ఆ సెకండ్ హ్యాండ్లో ఆటో ఒకవేళ కొనుక్కున్నారు అనుకున్నా తక్కువ బడ్జెట్లో ఒక 60-70లో అనుకుంటే స్పాట్ గడి తీసేసుకోండి ఫ్రెండ్స్. ఆ మంచి కండిషన్లో ఉన్నప్పుడు ఒక 2 నెలలు 3 నెలలు కష్టపడండి, టౌన్లోనే తిప్పుకోండి. అప్పుడు మీకు డబ్బులు బాగా వచ్చిన తర్వాత బండి మొత్తం బొమ్మ చేయించుకోండి. సెకండ్ హ్యాండ్లో ఒక ఆటో కొనుక్కున్నారంటే అవి కూడా ఎలాంటివి అంటే తెలిసిన బండ్లే కొనుక్కోండి ఫ్రెండ్స్. సెకండ్ హ్యాండ్ ఆటోలో మంచిగా ఒక అంటే మీకు తెలిసిన మీ బంధువులు ఎవరో ఒకరి కొన్ని బండ్లు బంధువులు కానీ ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళంటే మీరు అర్థం చేసుకోండి. ఒకరు తీసుకున్నప్పుడైతే 2017, 18, 16 ఇంకా అంతే, అంతకు మించి వెళ్ళిపోమాకండి ఫ్రెండ్స్. 15 అయితే వద్దు, 16 కూడా అసలు వద్దు. మ్యాక్సిమం 17, 18, 19 ఇయర్ మోడల్ అయితే నేను చూసి తీసుకోండి ఫ్రెండ్స్. బండ్లు అయితే కొంచెం అయితే బండ్లు బోరి రావడం మంచి కండిషన్లో ఉంటాయి ఇంజన్లు అయితే, ఆ టైప్ ఇంజన్లే తీసుకోండి. నేను 16, 12, 14 అని మాత్రం పోమాకండి ఫ్రెండ్స్. అవి కానీ 80,000 1,00,000 రూపాయల లోపల కానీ మీకు దొరికినాయి అంటే ఇంకా అదృష్టవంతులే. వాటిని తీసుకొని జనాల్ని టౌన్లో వరకు తిప్పుకుంటా ఉంటే సరిపోద్ది ఫ్రెండ్స్. మీరు అట్ట కాదు నేను యూరియా బస్తాలు వేయాలి, 10 మంది 30 మందిని ఎక్కియాలి, ఈ చిల్లర సామాన్లు వేయాలి, బియ్యం బస్తాలు వేయాలి అంటే కుదిరే పని కాదు. మ్యాక్సిమం శాతం అయితే జనాలు ఎక్కించుకొని టౌన్కి రోజు 300 నెలకు 9,000, రోజుకి ఒక 500 నెలకు 15,000 లెక్కన తోలుకోండి ఫ్రెండ్స్, సరిపోద్ది. ఇదైతే మీకైతే వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నా. సెకండ్ హ్యాండ్ ఆటో కొత్త ఆటోలో బెస్ట్ ఏదనేది అది మీ సీనియారిటీని బట్టి మీ అనుభవం బట్టి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే తెలియకైతే కొత్తలో సెకండ్ హ్యాండ్ ఆటో చాలా అయితే చూశాను. నెల్లూరులో, ఒంగోలులో, కందుకూరులో కూడా చూసా. నాకైతే అక్కడే నచ్చలేదు. చూసినా కానీ ఆ బండ్లు రేట్ ఎక్కువ చెప్తున్నారు, 2,50,000, 2,60,000 చెప్తున్నారు. వడ్డీతో సహా వేసుకున్నా కానీ కొత్త బండి రేటు పడుతుంది. అందుకని చెప్పి నేనైతే కొత్త బండి తీసేసుకున్నాను ఫ్రెండ్స్ అప్పట్లో అయితే. ఇప్పుడు లేదని చాలా మంది కూడా సెకండ్ హ్యాండ్ ఆటోలు కొనాలని చూస్తున్నారు. కొత్త బండ్లు అయితే 5 లక్షలు రేటు ఉన్నాయి. ఎవడు పెట్టుకున్నాడు 5 లక్షలు పెట్టి దానికి 5 లక్షలు అంటే మొత్తం వడ్డీతో సహా మన టాప్ సీలింగ్ టింకరింగ్ అంతా వేసుకున్నా కానీ 5 లక్షలు అవుద్ది. రేట్ అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఆటోలు అయితే. మీరైతే ఈ వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.